అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామ. భారతజాతి చరిత్రలో స్త్రీవాద కలికితురాయి. అంటరాని కులాలను, మహిళలను అతి దుర్మార్గంగా హింసించిన ఆనాటి గంజాయి వనంలాంటి సమాజంలో మహిళా రక్షణకు, వారి అభ్యుదయానికి తులసి మొక్కలా ఉదయించిన మహోన్నత వ్యక్తి సావిత్రీబాయిపూలే అని నియోజకవర్గం ఎంబీసీ సంఘం అధ్యక్షుడు యాట్ల నాగేశ్వరరావు అన్నారు. సావిత్రీబాయిపూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ద్రాక్షారామ మసీదు సెంటర్లో ఉన్న పూలే దంపతులు విగ్రహాలకు ప్రజా సంఘాలు నాయకులు కొల్లపు కామేశ్వరరావు, పడిదడకల భీమశంకరం, గారోజు సూరిబాబు, వేమవరపు రాంబాబు, పోతాబత్తుల విజయ్ కుమార్, గంపల సోమరాజు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వ్యక్తులు మాట్లాడుతూ మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న సమయంలో సమాజంలోని స్త్రీలను అణచివేస్తున్న కాలంలో మహిళా అభ్యుదయానికి సావిత్రిబాయి పూలే మనస్సులో భావాగ్ని రగిలింది. సమాజంలో అగ్రవర్ణాల ప్రజలకు మాత్రమే అందుబాటులో ఉన్న విద్యను సమాజంలో అట్టడుగు వర్గాల వారికి, ముఖ్యంగా స్త్రీలకు అందించాలనే సంకల్పంతో పూణేలోని బైడవాడలో జనవరి పద్నాలుగవ తేదీ పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో పాఠశాల ప్రారంభించింది. అటువంటి సమాజ స్త్రీకి కేంద్ర ప్రభుత్వం తక్షణం అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం భారతరత్న ఇవ్వాలని ప్లకార్డులతో నినాదం చేశారు. ఈ కార్యక్రమంలో కొట్టగల్ల భీమశంకరం, సూదంశెట్టి గంగాధర్, బిళ్లకుర్తి స్వామి, మేడిశెట్టి శ్రీనివాస్, షేక్ సిద్దిక్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఏట్ల నాగేశ్వరరావు, రామచంద్రపురం నియోజకవర్గం ఎంబీసీ అధ్యక్షుడిని. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి శ్రీమతి సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ద్రాక్షారామంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఆనాడు విద్య ఉన్నతమైన వారికే విద్య అందించే సమయంలో సావిత్రిబాయి పూలే స్పందించి పేదవారు కూడా చదువుకోవాలి, దళిత బడుగు బలహీన వర్గాలందరూ కూడా చదువుకుని ప్రయోజకులు అవ్వాలన్న ఉద్దేశంతో మహారాష్ట్రలో పూణేలోని తన భర్త పూలేతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి స్కూల్ ప్రారంభించారు. ఆమె చేసిన త్యాగాలకు కేంద్ర ప్రభుత్వం గుర్తించి తక్షణం ఆమెకు భారతరత్న బిరుదు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.